Hi friends, welcome back to my new vlog. So స్వామి శరణమయ్యప్ప. స్వాములందరూ మనస్ఫూర్తిగా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈరోజు వీడియో అయితే ఇరుముడి కట్టుకొని శబరిమలకి అనేది బయలుదేరబోతున్నాము ఈరోజు నైట్కి. సో ఆ వీడియో అనేది మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఈరోజు ఇంట్లో అన్నీ కరెక్ట్గా రెడీ చేసుకొని బయలుదేరుతున్నాము. ఈరోజు నైట్ ఇరుముడి మాది. అంటే ఇప్పుడే పొద్దున్నే ఇరుముడి కట్టుకునేస్తాము, నైట్కి బస్సు వస్తుంది, బయలుదేరాల శబరిమలకి. సో ఇంట్లో అయితే అన్నీ చేసేసుకున్నాము. ఇక్కడ ఇంట్లో అయితే సింపుల్గా చేసేసుకున్నాం, స్వామివారికి ప్రసాదం అనేది చేసుకొని, సో సెల అనేది రెడీ చేసుకొని అండ్ అయ్యప్ప స్వామికి శరణం వేసుకొని అయితే మొక్కునేనాము. అండ్ ప్రస్తుతానికి నేనైతే ఇరుముడి వచ్చి మా అత్త వాళ్ళ ఇంట్లో కట్టుకుంటాము. నేను, మా చరణు, మా మామ, మేము ముగ్గురు అక్కడ ఇరుముడి కట్టుకొని అక్కడ నుంచి అటునే దగ్గరగా గుడికి వెళ్ళి అక్కడ నుంచి ఇరుముడి ఎత్తుకొని బయలుదేరేస్తాం బస్కి. సో అక్కడ వీడియో కూడా మీకు చూపిస్తాను. గుడిలో ఇరుముడు ఎలా చేస్తారు, ఇరుముడు ఎలా కడతారో కూడా మీకు చూపిస్తాను, చూడండి. సో నెక్స్ట్ అయితే ఇదిగోండి, ప్రస్తుతానికి అయితే బయలుదేరేసాము. సో మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. జీవన పాప కూడా బయలుదేరేసింది. పాప హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi, very good, hi. So next బయలుదేరేద్దాము. So ఇప్పుడైతే ఈ టెంకాయలు మొత్తం ఒలవాలా. ఈ టెంకాయలన్నీ మొత్తం ఒలవాల్సింది మా మామ స్వామికి, నాకు అండ్ చరణ్ స్వామికి. ఈ టెంకాయలన్నీ ఒలవాలా మొత్తం. ఇదిలాగైతే మొత్తం నున్నగా నూరుకోవాలి టెంకాయలు అయితే.
ఎందుకే?
ఇంకా దగ్గరికి పో, ఇటు పో, మెల్లిగా వెనక్కి పో. ఇప్పుడైతే ఇలాగా పసుపు అనేది అన్ని టెంకాయలకి తీసుకోవాలి. టెంకాయలు చూపించు. ఈ టెంకాయలకి అన్నిటికీ ఇలాగ పసుపు అనేది చూపించాలి. ఇలాంటి పసుపు అనేది రాసుకోవాలి. సో ఇప్పుడైతే ఇలాగైతే బొట్లు అనేది పెట్టుకోవాలి. స్వామి ఇప్పుడు ఇరుముళ్ళు అయితే కడుతున్నారు స్వాములు, చూడండి ఒకసారి. స్వాములు అంతా అయిపోయినారు, కొద్దిగా స్వాములు ఉన్నారు, చూడండి ఒకసారి ఇరుముళ్ళు కడుతున్నారు. ఇవంతా కట్టేసిన ఇరుముళ్ళు అండ్ నేను లోపల ఈ స్వాములంతా కూడా కట్టుకునేసినారు. అండ్ ఇలా స్వామి అయితే కడుతున్నారు, చూడండి ఒకసారి. ఈ స్వామి కడుతున్నారు.
ఇప్పుడైతే పుత్తూరుకి అయితే వచ్చేసినాము. ఎందుకంటే మనం టూర్ వెళ్తున్నాం కదా, సో టూర్లో మనకి బస్సులో ఛార్జింగ్ అనేది ఉండదు. సో అందుకనేసి పవర్ బ్యాంక్ అనేది తీసుకుందాం అనేసి పుత్తూరుకి అయితే వచ్చాను. సో ఇప్పుడు చూపిస్తాను కదా షోరూమ్. సో ఈ వివో షోరూమ్కి అయితే ఇప్పుడు మనం వెళ్తాము, పవర్ బ్యాంక్ తీసుకున్నాం. ప్లస్ ఇప్పుడైతే ఇదే మనం పవర్ బ్యాంక్ తీసుకున్న షోరూము. ఆల్రెడీ నేను కూడా ఇక్కడే ఫోన్ అనేది ఇక్కడే తీసుకున్నాను. అండ్ చూద్దాం ఏ పవర్ బ్యాంక్ బాగుందో చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది జాబరానిక్ మోడల్ అయితే తీసుకున్నాము. So 10,000 watts power bank. ఇప్పుడైతే తీసుకెళ్ళి అయితే వెళ్తున్నాము. టైం ఇప్పుడు 2, 2:30 అవుతా ఉంది. నైట్ 10 గంటలకి బస్సు వస్తుంది. చూద్దాం ఎన్ని గంటలకు బస్సు వస్తుందో. ఇక్కడ చూద్దాం ఈరోజు ఎన్ని గంటలకు బస్సు ఉందో చూద్దాం. ఈరోజు క్లైమేట్ కూడా చాలా మబ్బులు వేసుకోండి. తెల్లారైతే ఎండ కాసింది కానీ ఇప్పుడైతే మబ్బు వేసుకోండి. చూడండి ఒకసారి మబ్బులు వేసుకోండి. రకరకాల మబ్బులు ఉంది. ఎక్కడ బస్సు ఎక్కేటప్పుడు ఏమైనా వర్షం పడుకుంటుందో ఏమో తెలియదు, భయంగా ఉంది. ఈరోజు అట్లా వర్షం రాకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. బస్సు ఎక్కేటప్పుడు వర్షం రాకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.
చిన్ననాటి జ్ఞాపకాలు.
మామూలు ఇప్పుడే అయితే బావి కాడికి వచ్చినాము. టైం అయితే 6 అవబోతుంది టైం అయితే. సో స్నానం చేయాలి కాబట్టి స్వాములంతా బావి కాడికి వచ్చి స్నానానికి వచ్చినారు. ఇంకా స్వాములు వస్తూ ఉన్నారు. ఈ అత్తి స్వామిని అయితే మర్చిపోబాకండి.
ఆ స్వామి యాత స్వామి, యూట్యూబ్ స్వామి సీను స్వామి దూకాడు. ఆ స్వామికి దూకం రాకపోయినా దూకుతా ఉన్నాడు. చలి వచ్చేసింది ఆ స్వామికి, పైకి వచ్చేస్తున్నాడు. భయంకరమైన చలి ఆ స్వామికి, వచ్చేస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ దూకాలని ట్రై చేస్తున్నాడు.
Start camera. ఇక్కడ చూడండి స్వాములంతా ఎంత ఆత్రంగా ఉన్నారు చూడండి, బస్సు రాలేదు బస్సు రాలేదు అనేసి. ఈ స్వామి అయితే పాపం చాలా బాధలో ఉన్నాడు బస్సు రాలేదనేసి. ఈ స్వామి అయితే ఎప్పుడెప్పుడు రాబోతుందా అనేసి అయితే ఉన్నాడు.
పెట్టాలి. అది అయ్యప్ప స్వామి ముందర నిలబడతారు కదా, అప్పుడు పెద్దలంతా ఒక సైడ్ ఉండండి.
వాళ్ళనే చెప్తున్నది నేను, అది కూడా.
అటు నువ్వు ఆపు, నువ్వే దూరుతున్నావు.
దూరం ఎవరు దూరకపోతే మనం
చిన్న పిల్లకాయలే ఒక సైడ్ ఉన్నారనుకో, వచ్చేటప్పుడు ఫస్ట్ వాళ్ళే వచ్చి ఎక్కేస్తారు.
మనం దూరకపోతే చాలు, ఎవరు దూరం.
తప్పని తర్వాత వెనకాల వచ్చి మధ్యలో దూరం వచ్చి ఇది నా కొడుకే కదా పోతున్నాడు అనేది వద్దు.
అదొక ఫ్యాషన్.
వెనకాల అందరూ అయిపోయినాక వెనకాల మీరు ఎగబడండి. సరే స్వామి.
నా కొడుకు ముందు పోయి.
ఆ మాల.
ప్రస్తుతానికి ఇప్పుడే బస్సు అనేది వచ్చింది. సో టైం అయితే 10:47 అవుతుంది. ఇప్పుడు బస్సు వచ్చింది. సో నెక్స్ట్ ఇరుముళ్ళంతా ఎత్తి పెట్టుకొని బస్సుని నీట్గా పూజ చేసి, బస్సు చుట్టూరు పూజ చేసి, గుమ్మడికాయ కొట్టి బస్సుకి మాల కట్టి స్వాములంతా ఎక్కాలి. ఇప్పుడైతే ఇది నెక్స్ట్ రోజు మార్నింగు. రాత్రి అయితే కొన్ని వీడియోలు తీయలేకపోయినాను, కొద్దిగా లేట్గా వచ్చింది బస్సు కాబట్టి వీడియోలు తీయలేకపోయినాను. సో ఏమనుకోకండి, అడ్జస్ట్ చేసుకోండి వీడియోని. నెక్స్ట్ వీడియోలో అయితే బాగా వస్తాయి. సో వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మన కొత్త వీడియోస్ కోసం Seenu life style vlog వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.